ఈరోజు ఒక మహోన్నతమైన వ్యక్తి, వారి వ్యక్తిత్వం ద్వారా ఎందరో గొప్ప వ్యక్తులకు స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి గురించి చెప్పదలుచుకున్నాను. వారే ఆంధ్రుల అన్నపూర్ణగా ఖ్యాతి పొంది అడిగిన వారికి, అక్కడ బాటసారులకి ఎవరు వచ్చి తలుపు కొట్టిన వారికి అన్నం పెట్టినటువంటి ఆంధ్రుల అన్నపూర్ణ శ్రీమతి డొక్కా సీతమ్మ గారి గురించి చెప్పటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. వారు 1841 నుంచి 1909 వరకు తన జీవిత కాలాన్ని కొనసాగించి నిత్యం ప్రజలకు అన్నం తీర్చటం, ఆకలి తీర్చటం, వారికి ఒక అన్నం పెట్టడమే కాకుండా బాటసార్లకు అన్నం పెట్టడం, పసిపిల్లలు ఉంటే పాలు ఇవ్వడం, ఇంకా నేను అన్నం తిన్నాం అండి సాయంత్రం టిఫిన్ చేస్తానంటే టిఫిన్ పెట్టడం, ఉదయం వస్తే వాళ్ళకి అల్పాహారం పెట్టడం, ఇట్లా ఎన్నో రకాలుగా వారు చేసినటువంటి కృషి ఇప్పటికీ కూడా తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు అంటే ఒక వారు రాసిన వాళ్ళ మనవడు డొక్కా ఫణిగారు రాసినటువంటి వ్యాసం కూడా ఒకసారి చదివాను నేను. వారి యొక్క జీవిత చరిత్ర పూర్వకాలంలో తెలుగు పాఠంలాగా కూడా ఉండేది. వారి గురించి కొన్ని అంశాలు వారి యొక్క స్ఫూర్తితోనే ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో కూడా సూర్యప్రకాష్ కామేశ్వరి దంపతులు కూడా ఒక ఇంట్లోనే కింద ఒక గది ఉంచి ఆ గదిలో ఏం చేశారంటే, ఇది ఎవరైనా సరే బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ ఉంటాయి, సరుకులు, కూరగాయలు అన్నీ ఉంటాయి. ఎవరైనా సరే అన్నం లేదు, ఈ రోజుకి నాకు అన్నం దొరకట్లేదు అని అనుకుంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ అన్నం వండుకొని తినొచ్చు. ఎంతమంది ఎన్నిసార్లు అయినా రావచ్చు. ఎందుకు అంటే ఒక్కొక్కసారి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వచ్చి కూడా ఇల్లు వదిలేసి వస్తారు. వాళ్ళు ఆకలితో అటు ఇటు తిరుగుతుంటారు, చేతిలో డబ్బులు ఉండవు. కానీ అలాంటి వాళ్ళు ఇంట్లోకి వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురు వస్తే వాళ్ళ కూర, ఒకళ్ళ అన్నం, ఒకళ్ళ పప్పు, ఒకళ్ళ కడుక్కోవడం, అందరు కలిసి కూడా వండుకొని వాళ్ళే తినొచ్చు. చాలా ఈ మధ్య కాలంలో BBC news లో కూడా వచ్చింది. వాళ్ళిద్దరు కూడా గర్భాశయాలకు సంబంధించి వాళ్ళు ఎన్నో రకాల పరీక్షలు చేశారు. వీరి స్ఫూర్తితో వాళ్ళు చేస్తున్నారు. ఆంధ్రుల అన్నపూర్ణ గురించి కొన్ని అంశాలు మీకు తెలియజేస్తున్నాను. వారు అపర అన్నపూర్ణగా, అపర అన్నపూర్ణ అంటే దారిపోయే వాళ్ళకి ఎవరికైనా సరే నిత్యం ఉదయం, మధ్యాహ్నం, రాత్రి, పగలు, మిట్ట మధ్యాహ్నం ఏ సమయమైనా సరే, ఎర్లీ మార్నింగ్ వచ్చినా అర్ధరాత్రి వచ్చినా వాళ్ళకి భోజనం పెట్టేటటువంటి నిరతాన్న దాత్రిగా వారిని మనం చెప్పవచ్చు. లంకల గన్నవరం అనే ప్రాంతంలో తూర్పు గోదావరిలో వారు నిత్యం భోజనం పెట్టేవారు. వారి తల్లిగారు ఊరు పిఠాపురం, వాళ్ళ తల్లిగారు ఊరు మండపేట. మండపేట నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత వివాహానంతరం వారు లంకల గన్నవరంలో స్థిర నివాసం వచ్చారు. ఈ విషయాన్ని ఆ నోట ఈ నోట ప్రజలందరూ కూడా డొక్కా సీతమ్మ అంటే అందరికీ బాగా ఫేమస్ అయిన పేరుగా ఉంది. అయితే మరి అలాంటి ఆ డొక్కా సీతమ్మ గారిని ఆ నోట ఈ నోట నుంచి రాజుగారి చేతికి పీఠాపురం జమీందారుకి తెలిసింది. ఒక కలెక్టర్ భోంచేసి అక్కడ ఇవే గురించి ఆ పీఠాపురం రాజావారికి చెప్పగానే, జమీందారు చెప్పగానే పీఠాపురం జమీందారు కూడా వీరి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి మారు వేషంలో ఒక దివాన్తో కలిసి వస్తారు. ఈ రాజుగారు బయట ఉండేటువంటి బండ మీద పండుకొని ఆ దివాను వేరే పక్కన నిలబడి ఉన్నాడు. మరి ఏంటి అని ఆ డొక్కా సీతమ్మ గారు వచ్చి అని చెప్పగానే, మీరు రాత్రిపూట బయట పండుకుంటున్నారేంటి, మీరు ఆకలి అన్నం తినకపోతే నిద్ర పట్టదు, వచ్చి లోపలికి వచ్చి భోంచేయండి అని చెప్పగానే వీళ్ళిద్దరికి భోజనం చేస్తారు, భోజనం పెడతారు. ఆ తర్వాత దివాను నాకు జ్వరం వేసిందని నాటకం ఆడతాడు. నాటకం ఆడితే ఆయనకి స్పెషల్ గా ప్రత్యేకమైనటువంటి జ్వరం వచ్చినప్పుడు రాజుగారికి పెరిగేస్తే దివానికి పాలు పోయడం, కూరలు కూడా వేరే రకాల కూరలు అంటే పథ్యం ఉండేటటువంటి కూరలు పెట్టడం, ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నట్టుగా అక్కడ గమనించడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషించి చాలా ఇన్స్పైర్ అయ్యారు. మేము ఇన్ని డబ్బులు ఇస్తున్నాం, ఇంత రాజ్యాన్ని పరిపాలిస్తున్నాం, మాకు రాని పేరు ఈ సాధారణ గృహిణికి ఎలా వచ్చింది అని ఆ రోజు అక్కడే రాత్రి బస చేసి తెల్లారి కూడా ఎంతో మంది భోజనాలు చేయటం కూడా ప్రత్యక్షంగా చూసి స్ఫూర్తి పొంది వారి పాదాలకు నమస్కారం పీఠాపురం జమీందారు గారు డొక్కా సీతమ్మ గారికి, డొక్కా మాణిక్యమ్మ గారికి పాదాభివందనం చేయడం, కన్నీటి పర్యంతం కావడం, ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉండడం, ఒక స్వతంత్ర సమరయోధులు కాదు, ఒక మామూలు వ్యక్తి 18వ శతాబ్దంలో ప్రపంచాన్ని మార్చివేసినటువంటి ఎంతో మందికి అన్నదానం చేసినటువంటి డొక్కా మాణిక్యమ్మ గారిని చూసి స్ఫూర్తి పొందాడు. మరి నీకేం కావాలా కోరుకో అని అడుగుతారు. ఒక గ్రామాన్ని ఇనాంగా ఇస్తాము, లేదా కొంత డబ్బులు ఇస్తాము, మణి మాణిక్యాలు ఇస్తాము అని అంటే నాకు ఏమీ వద్దు, మీరు తీసుకుని నేను మీ దగ్గర డబ్బులు తీసుకొని పెడితే డబ్బులు తీసుకున్న పెట్టిన వాళ్ళు అవుతాను, కాబట్టి నాకు ఏం అవసరం లేదు, ఇలా నా జీవితాంతం నాకు శక్తి ఉన్నంత వరకు ఇలా భోజనాలు పెట్టడంలో చేస్తాను అని చెప్పే తర్వాత ఇలాంటి నిరతాన్న దాత్రి యొక్క ఆదర్శంగా రోజుకు ఒక్కరికైనా కనీసం ఎంతో మందికి ఆకలితో బాధపడుతూ ఉంటారు, ఎన్నో రకాల సమస్యలతో ఉంటారు, అన్నము అని ఎవరైనా అడిగితే వారికి దానం చేయాలి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వ్యాన్స్ కూడా వచ్చాయి. ఫంక్షన్స్ లో మిగిలినటువంటి భోజనాన్ని కూడా వివిధ రకాల అవసరాలకు ఇబ్బందులు కలిగే వారికి, బెగ్గర్స్ కి, గుడిసెల్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టేటటువంటి సంస్కృతి కూడా డెవలప్ అయింది. ఇదంతా దీని అంతటికీ కారణం డొక్కా మాణిక్యమ్మ గారు చేసినటువంటి కృషి ద్వారానే. ఈ ఆధ్యాత్మిక ప్రసంగాలు ఇచ్చేవారు కూడా డొక్కా మాణిక్యమ్మ గారి గురించి చెప్పడం కూడా విశేషంగా ఉంది. ఇలాంటి వ్యక్తుల యొక్క ఆదర్శాలని, ఇలాంటి మహనీయుల యొక్క ఆదర్శాలని మనం స్ఫూర్తిగా తీసుకొని ఎంతో మందికి అన్నదానం చేయాలి అనేటువంటి సంకల్పం కలగాలని, కనీసం మీ ఇంటి ముందుకు వచ్చిన వారికి ఎవరికైనా సరే ఒక ముద్ద అన్నం పెడితే పోయేది ఏం లేదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు భాగస్థులు కావాలని డొక్కా మాణిక్యమ్మ వారి అలాంటి గొప్ప వ్యక్తుల్ని స్ఫూర్తిగా తీసుకుందాం. ధన్యవాదాలు. విజయీభవ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.